ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ భాస్కర్ కూటమిలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సపోర్టర్గా ఉన్నటువంటి వ్యక్తి జనసేన పార్టీ అధినాయకుడు సనాతని ఆయన కూడా మాట్లాడండి ఇంకేదైనా కావాలంటే మా మీద మాట్లాడటానికి రెడీ అవుతాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మా మీద కాలు దూ మాట్లాడేటటువంటి కార్యక్రమాలు చేస్తాడు నేను సనాతనని అని చెప్పి మొత్తం దక్షిణ భారతదేశంలో సనాతనాన్ని ప్రచారం చేస్తానని చెబుతున్నాడు కానీ మన రాష్ట్రంలో గోవద జరిగి గోవుల మాంసాన్ని ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసేటటువంటి ఒక పరిశ్రమలాగా తయారవుతున్నటువంటి తెలుగుదేశం నాయకులు చేస్తున్నటువంటి విషయాన్ని మాత్రం ఖండించిన పాపాన్ని పోలేదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసం మీనైనా మాట్లాడిన స్వామి నేను సనాతని అని చెప్పి మీరు చెప్పుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కదా ఇలాంటప్పుడు మాత్రం మీరు మాట్లాడరా మతాన్ని మా మీద ఎగదోలటానికి ప్రయత్నం చేసేటటువంటి సంఘటనలకే మీరు ప్రోత్సహిస్తున్నారు తప్ప నిజంగా ఇలా ధర్మంగా జరుగుతున్నటువంటి న్యాయంగా జరుగుతున్నటువంటి పోరాటాలకి వాళ్ళ హిందువులందరూ బాధపడుతున్నారు ఇదేంటి మన విశాఖపట్నంలో గోవద జరగటం ఇక్కడి నుంచి మాంసాన్ని సరఫరా చేయటమేంటి ఇది ఎంత అన్యాయం ఇది హిందువులకు ఎంత అగౌరవం అని భావిస్తుంటే దాని గురించి మాత్రం సనాతని మాట్లాడు కూటమి ప్రభుత్వంలో ఎవరు మాట్లాడరు ఎవ్వరు మాట్లాడే పరిస్థితిలో లేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశంగా నేను భావిస్తా ఉన్నా అంతేకాదు పాని నువ్వు మాట్లాడకపోతే మాట్లాడిపోయావు నీ తెలుగుదేశం వాళ్ళు బీజేపీలో చేయరు కదా వాళ్ళు కూడా మాట్లాడిన సందర్భం లేదు పురంధరేశ్వరి గారు ఆమె మాట్లాడదు బీజేపీలో ఉంది హిందూ మతం కావాలని హిందూ మతం గురించి ప్రచారం చేసే వ్యక్తులు హిందూ మతం చాలా గొప్పదని చెప్పే వ్యక్తులు వాళ్ళు మాత్రం మాట్లాడరు అలాగే సుజనా చౌదరి మాట్లాడారు బీజేపీలో మరి ఉన్నటువంటి మాధవన్ ఆయన బీజేపీ అధ్యక్షుడు ఆయన కూడా విశాఖపట్నంలో జరిగితే ఇంత ఘోరమైనటువంటి దాన్ని ఆయన మాట్లాడరు ఎవరు మాట్లాడరు వాళ్ళని రక్షించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గం అంటే దీన్ని బట్టి అర్థమవుతున్న అంశం ఏమిటంటే హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొస్తారు కానీ హిందూ మతానికి అపచారం జరిగినప్పుడు హిందూ మతానికి అగౌరవం జరిగినప్పుడు ఏ మాత్రం మాట్లాడరు సరిగదా అలా అపరాధం చేసిన వ్యక్తుల్ని కాపాడేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేదాన్ని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది గోవు గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు గోమాత ప్రధానంగా హిందువులకు ప్రధానంగా భావించేటటువంటి గోవు ఆ గో మాంసాన్ని మన రాష్ట్రం నుంచే విచ్చలవిడిగా ఎగుమతి చేసినటువంటి సందర్భం ఇవాళ బయటపడింది హిందువుల మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఎంత దురదృష్టమంటే విశాఖపట్నం కేంద్రంగా సుమారుగా రెండు వందల టన్నుల గోమాంసం అంటే దాదాపుగా రెండు లక్షల కేజీల గోమాంసం అంటే ఎన్ని గోవుల్ని వధించి దాన్ని మాంసంగా చేసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి అమ్మేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది విశాఖపట్నం సొంఠ్యా సమీపంలో గోమాంసం నిల్వ ఉంచిన మిత్రా కోల్డ్ స్టోరేజ్ ఇది మిత్రా కోల్డ్ స్టోరేజ్ అనే దానిలో గోమాంసాన్ని వధించి ఆ మాంసాన్ని ప్యాకెట్లు చేసి ఇతర దేశాలకు అమ్మేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇదిగో కంటైనర్స్ ఈ కంటైనర్స్లో పెట్టి విచ్చలవిడిగా దీన్ని ఎగుమతి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది కూడా ఇదిగో చూడండి లోపల నిల్వ ఉంచిన లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం లక్ష ఎనభై తొమ్మిది వేలంటే సుమారుగా రెండు లక్షల కేజీల గోమాంసాన్ని ప్యాక్ చేసి రెడీగా పెట్టారు దీన్ని పట్టుకున్నారు ఎవరు పట్టుకున్నారు దీన్ని మన పోలీసు వాళ్ళు ఇది పట్టుకున్నది ఎవరై అంటే రెవెన్యూ డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిఆర్ఐ దీనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మన వాళ్ళకి ఇస్తే మన పోలీసులకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా నాటకం ఆడతారు పట్టుకోరు అనే ఉద్దేశంతో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్సీకి ఎవరో ఒక అన్నోన్ వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు పట్టుకున్నారు పట్టుకుని శాంపిల్ పంపించారు ఇది గోమాంసమా లేక పశువు ఇంకోటి మాంసమా అని పంపిస్తే ఇది గోమాంసం అని నిర్ధారణ వచ్చింది ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో మరి విశాఖపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు ఎందుకు ఈ కేసు నమోదు చేశారు ఎందుకు పట్టించుకోవట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అంటే పట్టించుకోకపోతే పట్టించుకోకపోయారు ఇది ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ మూడో తారీఖున పట్టుకున్నారండి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మాట్లాడా దేఖన మాట్లాడాల కానీ హిందూ ధర్మాన్ని గురించి మాత్రం అద్దం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జల్లడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీచంగా ప్రచారం చేయడానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిత్యం పనిచేస్తారు కానీ గోవుల్ని హత్య చేసి గోవుని చేసి ఇతర దేశాలకు పంపుతున్నటువంటి మాంసాన్ని పట్టుకుంటే దీని మీద పొన్నెత్తి మాట్లాడింది ఇంతవరకు మాట్లాడాల ఎందుకు మాట్లాడలేదు ఏంటి కథ కమామేష తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇది అంటే సుబ్రహ్మణ్య గుప్తా అంట దీనికి సంబంధించినటువంటి యజమాని ఆయన ఎవరో తెలుసా మన బాపట్ల గారు ఉన్నారు కదా ఎమ్మెల్యే ఆయనే బాగా సన్నిహితుడు ఇది ఆయనతో దిగిన ఫోటోలు ఖచ్చితంగా అంటే తెలుగుదేశం బ్రాండ్ తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి హిందువులకు అతి పవిత్రమైనటువంటి గో వద చేసి పుంఖాలు పుంఖాలుగా ఇతర దేశాలకు సరఫరా చేసి డబ్బు సంపాదించుకుంటే మాత్రం ఏమి అన్నాం మన చంద్రబాబు నాయుడు గారు కానీ కల్తీ లేని నెయ్యిని కల్తీ కలిగిందని లడ్డూలో గోమాంసం ఉందనో లేకపోతే మరొక మాంసం ఉందనో మాంసం యొక్క నీడలున్నాయనో మాత్రం అద్భుతంగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఇంత దారుణంగా హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా గోవుల్ని హత్య చేసి మాంసాన్ని తయారు చేసి ఇతర రాష్ట్రాలకు పంపించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఎప్పుడు జరుగుతుందో చెప్పలేము మొన్న మాత్రమే పట్టుకున్నారు అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందో ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా కేసు యూస్ చేశారు వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఎవరు డిఆర్ఐ వాళ్ళు అడుగుతున్న కూడా ఏం మాట్లాడారు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు ఈ యజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదు ఆ సుబ్రహ్మణ్య గుప్తాన్ని అరెస్ట్ చేయలేదు ఎవరిని అరెస్ట్ చేయకోకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటటువంటి కార్యక్రమం వల్ల చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే నీకు హిందూ మతం పట్ల ఏ విధమైన గౌరవం ఉంది ఏమీ గౌరవం లేదు హిందూ మతాన్ని అర్థం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జల్లేటటువంటి గౌరవం మాత్రమే మీకు కనిపిస్తూ ఉంది తప్ప మరొకటి కనిపించడం లేదనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను